హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ పులావ్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. క్విక్గా ఈజీ ప్రాసెస్లో ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా 4 ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకుని పైన పెంకుని తీసేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి బాయిల్ చేసుకుని ఎగ్స్ని వేసుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఎగ్స్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ గిన్నెని పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ నెయ్యి లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి హోల్ గరం మసాలా సామాన్లు యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక పులావ్ పువ్వు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక జాజికాయ, చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని పొడవుగా స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మెత్తగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరలా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటా ముక్కలు వేసాక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. టమాటా ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి స్పైసెస్ని మనం యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని వీటన్నిటిని గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ టమాటాకి స్పైసెస్ బాగా పట్టే విధంగా 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందులోకే ఫ్రెష్ చిక్కటి పెరుగుని ఒక చిన్న కప్పుతో వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెరుగంతా బాగా మిక్స్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అరగంట నానబెట్టుకున్న 1 గ్లాస్ బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ వేసాక కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాని వేసుకుంటున్నాను. ఇవి వేసాక బాగా స్పూన్తో మిక్స్ చేసుకుని రైస్ అంతా స్పైసెస్ పట్టే విధంగా బాగా కలిపి ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక సాల్టు కారం చెక్ చేసుకోండి. చాలకపోతే మరలా యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది. మరలా ఇప్పుడు అర టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, బిర్యానీ పలుకుగా వస్తుంది. మరలా ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఎగ్స్ ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా ఇందులో వేసుకోవచ్చు. మొత్తం అన్నీ వేసాక కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ రైస్ నానబెట్టాం కాబట్టి. కుక్కర్ విజిల్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి హాట్ హాట్గా ఎగ్ పులావ్ని సర్వ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, పులావ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రైతాతో సర్వ్ చేసుకుంటే ఈ egg pulao చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ కన్నా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ టేస్టీ ఎగ్ పులావ్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.